ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా సన్నిధిని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు మనం సాయి స్ఫూర్తిలో బాబావారు సాయి స్ఫూర్తి గురించి తెలుసుకుందామా? మరి బాబా ఎడల నమ్మకం ఎంతో అద్భుతమైనది. స్వార్థం లేని మనుషులు చాలా అరుదుగా ఉంటారండి. మొదట వివిధ ప్రాపంచిక కోరికలతోనే బాబావారిని ఆశ్రయించినా కూడా బాబావారి కృప వలన కష్టాలు తీరినప్పుడు కృతజ్ఞతాభావం ఏర్పడుతుంది. అది దృఢమైన భక్తి విశ్వాసాలుగా పరిణితి చెందుతుంది. వేదన తొలగి ఆనందం నుండి పుట్టిన నమ్మకం బలపడుతుంది. బాబావారి గురించి తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కూడా పెరుగుతుంది. బాబావారి పట్ల ఏర్పడిన నమ్మకం భయాన్ని పటాపంచలు చేసేస్తుంది. మన మనస్సు బాబావారి యందు ఏర్పడిన విశ్వాసపు చల్లటి నీడలో సేద తీరుతూ ఉండడంతో అనిర్వచనీయమైన శాంతిని అనుభవించగలుగుతుంది. మనసు ఎంతో తేలిక పడుతుంది. మన కష్టాలన్నీ మన ప్రమేయం లేకుండానే తీరిపోతూ ఉంటాయి. మనలో గొప్ప భద్రతాభావం ఏర్పడుతుంది. బాబావారి మహిమ అర్థమవుతుంది. అప్పుడు నమ్మకం దృఢతరమై నేను బాబావారికి చెందిన వాడిని అని తెలుస్తుంది. పూర్తి భారం సాయినాథునిపై వేయడంతో మనం నిశ్చింతగా ప్రేక్షకులమైపోయి మనల్ని మనం మరచిపోయి బాబావారి అనుగ్రహం అనే పూల పల్లకిలో హుందాగా పరమ ఆనందంలో పయనిస్తాం. అలసట అన్నదే తెలియని అద్భుత కాంతి సముద్రంలో మునిగి తేలుతూ బాబావారు అందించే దివ్య రత్నాలను అందుకుంటూ ఉంటాం. అడుగడుగున అనుక్షణం పారవస్యంలో తేలియాడుతూ ఉంటాం. ఆ దివ్య రత్నాలను తోటివారికి పంచే కార్యక్రమంలో నిమగ్నమైపోతాం. బాబావారి పట్ల మనకు గల ప్రగాఢమైన విశ్వాసమే బాబావారి ఆశీస్సులను మనపై కురిపిస్తూ ఉంటుంది. అవునా కాదండి? ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రతి అక్షరం కూడా పొల్లు పోకుండా మీరు నిదానంగా ఉన్నప్పుడు ఆలోచించుకోండి. ప్రతి ఒక్క సాయి భక్తుని జీవితంలో ఇదే జరుగుతుంది. ప్రతి సాయి భక్తులు కూడా మనం పొందిన ఆనందాన్ని మరొకరికి అందించాలని తపన, తాపత్రయం మొదలవుతుంది. ఆ దానిలో నుంచి వచ్చిన ఇదే SaiBaba Sannidhi అనే యూట్యూబ్ ఛానల్. అయితే నిజంగా బాబావారు ఎంత అద్భుతంగా మనం తెలుసుకున్నాం ఈ విషయాలన్నీ. ప్రతి అక్షరం పొల్లు పొల్లు కూడా నా జీవితంలో నాకు అన్వయించుకున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కటి మనం చేసి చెప్పుకున్నదంతా కూడా నేను అక్షరాల చెయ్యాలని, మీతో పంచుకోవాలని ప్రతి క్షణం ఉవ్విళ్ళూరుతూ ఉంటాను. అయితే మనం బాబావారి ప్రేమామృతంలోకి పరకాయ ప్రవేశం చేసేద్దాం. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణ చేయడమే పారాయణ. ఈరోజు అలా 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 మనం మూడవ అధ్యాయంలోకి వచ్చేసామండి. శ్రీ సాయి సచ్చరిత మూడవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యోం నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఇప్పుడు పూర్వకథ. సాయిబాబా నాకు పూర్తి ధైర్యాన్ని ఇచ్చి నా చరిత్రను వర్ణించడానికి నా సంపూర్ణ అనుమతి ఉంది. నీవు నీ పనిని చెయ్యి, మనసులో ఏమాత్రము భయపడకు, నా మాటల యందు పూర్తి విశ్వాసముంచు, నీ మనసును దృఢపరచుకో. నా లీలలను రచిస్తే అజ్ఞాన దోషం తొలగిపోతుంది. వానిని భక్తిభావంతో శ్రవణం చేస్తే ప్రపంచంపై ధ్యాస మాయమవుతుంది. శ్రవణము అనే సాగరాన భక్తి ప్రేమామృతమనే అలలు లేస్తాయి. వానిలో మరలా మరలా మునకలు వేస్తే జ్ఞానరత్నాలు లభిస్తాయి అని చెప్పారు. ఈ మాటలు వినగానే నా చెవుల్లోని నా మనసులోని సంశయాలు అన్నీ దూరమయ్యాయి. సాయి పాదాలకు ప్రణమిల్లి నాకు స్ఫురించినట్లు చరిత్రను రాయనారంభించాను. బాబా పెదవుల నుంచి వచ్చిన మాటలు శుభశకునమని భావించి నా కార్యం తప్పక జరిగి తీరుతుందని దృఢపరుచుకున్నాను. ఆ గమ్యమైన హరిలీలలు ఆ హరికే తప్ప అన్యులకు అర్థం కావు. అవి ఎవరికీ అంతుపట్టవు. వానిని వర్ణించలేక వేదాలు, శృతులు, శాస్త్రాలు మూగపోయాయి. శాస్త్ర విశారదులు, వేద విధులు, పండితులు, ప్రజ్ఞావంతులు ఘటఘటాది శబ్దాలతో వాద వివాదాలు చేసేవారు. వారి జోలికి పోకండి. శ్రీహరి తమ భక్తుల చేతులలో కీలుబొమ్మ.
అమాయక భక్తుల కోసం తహతహలాడుతాడు. ప్రేమ కోసం భక్తుల ఆధీనంలో ఉంటాడు. కానీ డాంబికులకు సదా దూరంగా ఉంటాడు. నీకు ఇదే శుభప్రదమైనది. ఇది నా అవతార కార్య సార్థకత. ఇదే నేను పదే పదే చెప్పేది. దీనిని గురించే నా చింత. శ్యామ, మరో మాట చెబుతాను. ప్రేమతో నా నామాన్ని స్మరించే వారి సకల కార్యాలను పూర్తి చేసి వారి ప్రేమను పెంచుతాను. నా చరిత్రను, నా మహిమలను ప్రేమతో గానం చేసే వారి ముందు వెనుక నలుదుక్కుల నుంచి నిలిచి ఉంటాను. నా కొరకు మనోప్రాణాలు అంకితం చేసే భక్తులకు ఈ కథా శ్రవణంలో ఆనందం కలగడం సహజం. నా కథా సంకీర్తనలు చేసేవారు ఎవరైనా సరే వారికి ఎల్లప్పుడూ ఆనందాన్ని, సుఖశాంతులను ప్రసాదిస్తాను. ఇది నా సత్యవచనమని నమ్ము. నా అనన్య శరణు చొచ్చి విశ్వాసంతో నా భజన, నా ధ్యానము, నా స్మరణ చేసేవారిని నేను ఉద్ధరిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ. నా యందు భక్తితో నా నామాన్ని జపిస్తూ, నా లీలలను గానం చేస్తూ, నిరంతరము మనసులో నా ధ్యానం చేసేవారికి విషయ సుఖాలు ఎలా గుర్తుకు వస్తాయి? నేను నా భక్తులను మృత్యుముఖం నుండి లాగేస్తాను. నా ఈ కథను శ్రవణం చేసినంత మాత్రాన రోగ నివారణమవుతుంది. శ్రద్ధగా శ్రవణం చేసిన తరువాత మననము మరియు నిధిధ్యాసనము చేస్తే శాంతి లభిస్తుంది. అంతేకాదు, అహం సోహం మాయమైపోతాయి. అనన్యమైన పరిపూర్ణ శ్రద్ధ గల శ్రోతలు ఉన్మన స్థితిని పొందుతారు. వారి చిత్తం చైతన్య ఘనమవుతుంది. సాయి సాయి అనే నామస్మరణ కలియుగంలోని సకల దోషాలను దహించి వేస్తుంది. సాయికి ఒక సాష్టాంగ ప్రణామం చేస్తే వాక్కుతో పలికిన పాపాలు, చెవులతో విన్న పాపాలు నశించిపోతాయి అని చెప్పారు. రచనా కార్యం సామాన్యమైనది కాదు. అయినా వారి ఆజ్ఞను శిరసావహించాను. బాబా వంటి ఉదారులైన దాత అండ ఉండగా నేను దైన్యాన్ని ఎందుకు ఆపాదించుకోవాలి? వారు ఒకరి ద్వారా మందిరాన్ని నిర్మాణం చేస్తారు, మరొకరిని హరికథా కీర్తనాదులతో నిమగ్నులను చేశారు, ఇంకొకరిని తీర్థయాత్రలకు పంపారు, నన్ను వ్రాయటానికి కూర్చోబెట్టారు. నేను అందరికంటే పామరుణ్ణి. నాలో ఏ గుణాలను చూసి ఆ కరుణాసాగరులు నాపై కృపాదృష్టిని కురిపించారో నేను ఏమాత్రము ఎరుగను. గురు కృపలోని విశిష్టత ఇదే. అది ఏమాత్రము తడి లేకుండానే ఎండి మోడుబారిన చెట్టును కూడా ఏ ప్రయాస లేకనే పుష్పింపచేసి బాగా ఫలాలను లభించేలా చేస్తుంది. ఒకరు ఆశ్రమాన్ని, మఠాన్ని నిర్మిస్తారు, మరొకరు దేవాలయాలను, స్నానఘట్టాలను నిర్మిస్తారు. నేను సులువైన సాయి చరిత్ర పఠనా మార్గాన్ని అవలంబిస్తాను. ఒకరు సత్కారపూర్వకంగా అర్చన మరియు మరొకరు పాద సంవహన చేయగా నా మనసు సాయి గుణ సంకీర్తన చేయాలని ఉబలాట పడుతుంది.
కృతయుగంలో ధ్యానంతో, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులతో, ద్వాపర యుగంలో అర్చనల ద్వారా లభించేవి అన్నీ కలియుగంలో గురు భజనలతో, నామ సంకీర్తనలతో ప్రాప్తిస్తాయి. నేను ఏ యోగ్యత లేనివాణ్ణి, అనర్హుణ్ణి, చింకీ గుడ్డలు బోలెడు ఉన్నా సరి అయిన వస్త్రం ఒక్కటైనా లేనివాణ్ణి, అంటే పరిపూర్ణ జ్ఞానం లేనివాణ్ణి. ఇటువంటి కఠిన కార్యాన్ని ఎలా స్వీకరించాలి? ఏ ప్రయత్నము చేయకుండానే ఊరికే కూర్చుందామా అంటే ఆజ్ఞాభంగం చేసిన పాతకుండవుతాను. పోనీ ఆజ్ఞాపాలన చేద్దాము అంటే ఇది ఎలా సాధ్యం? సాయి సమర్థుని నిజస్వరూపాన్ని యథార్థంగా వర్ణించే శక్తి ఎవరికి ఉంది? వారు స్వయంగా భక్తులను కరుణించదలిసినప్పుడు వారికి వారే స్వయం తెలియజేస్తారు. వానికి అతీతమైన విషయాలను చెప్పాలని నేనెందుకు ఆశించాను అని ఎవరైనా అనటానికి ఆస్కారం లేదు. చేతిలో కలం తీసుకోగానే బాబా నా అహంభావాన్ని హరించి వేసి తమ కథలను తామే వ్రాసుకున్నారు. అందువల్ల ఇందులోని ఘనత వారిదే. ఇది సత్పురుషుని చరిత్ర రచన. వారు తప్ప దీనిని ఎవరు రచించగలరు? బుద్ధికి అంతుపట్టని బాబా గుణాలను, మహిమలను అవగాహన చేసుకోవటం గగనాలింగనం వంటిది. ఊహకందని వారి మహిమలను మతిహీనుడనైనా నేను ఎలా వర్ణించగలను? ఈ కార్యభారాన్ని వారే వహించి వచన నిర్ముక్తులవ్వాలి. బాబా, నేను జన్మతః బ్రాహ్మణుడనే, కానీ శృతి స్మృతులనే కళ్ళు లేనివాణ్ణి. ఇది నా ఈ జన్మకు దోషమే అయినా మీ వలన నాకు శోభ. వేదాలు పురాణాలు బ్రాహ్మణులకు కళ్ళు. ఒకటి లేకపోతే మెల్లకన్ను, రెండూ లేకపోతే అంధుడే. నేను అట్లే హీనుణ్ణి, దీనుణ్ణి. ఈ అంధునికి ఊతకర్రలా మీరు తోడుగా ఉండగా ఇక మరి నాకేమి కష్టం? మీ వెంట సులువైన మార్గాన నడుస్తాను. ఇక ముందు ఏం చేయాలన్నది పామరుణ్ణైన నాకు తెలియదు. నాకు బుద్ధిని ప్రసాదించి మీ కార్యాన్ని మీరే సాధించుకోండి. బుద్ధికి అతీతమైన ఎవరి అపూర్వ శక్తితో కుంటివాడు మేరు పర్వతాన్ని దాటగలడో, మూగవాడు బృహస్పతి వలె మాట్లాడగలడో అట్టి శక్తి గల వారి యుక్తి వారికే తెలుస్తుంది. నేను కేవలం మీ పాదదాసుణ్ణి. నన్ను నిరుత్సాహపరచకండి. ఈ శరీరంలో శ్వాస ఉన్నంత వరకు మీ కార్యాన్ని సాధింపచేసుకోండి. ఇప్పుడు శ్రోతలు ఈ గ్రంథ ప్రయోజనాన్ని తెలుసుకున్నారు కదూ. భక్తుల శ్రేయస్సు కొరకు సాయియే దీనిని స్వయంగా వ్రాసేవారు, వ్రాయించేవారు. మురళికి మరియు హార్మోనియానికి రెంటికి ఎలా మ్రోగాలి అన్న చింత ఉండదు. ఆ ప్రతిభ వాయించేవారిదే కదా. మరి నేను ఎందుకు శ్రమపడాలి?
చంద్రకాంతమణి శ్రవింపజేసే అమృతం దాని పొట్టలోనిదా? కాదు, అది చంద్రోదయాన చంద్రుని అద్భుత చర్య. చంద్రుని కిరణాల ప్రభావం వలన సాగరంలో అలలు ఉప్పొంగటానికి చంద్రోదయమే కారణం, కానీ సాగరం యొక్క ఘనత కాదు. సముద్రంలో ఓడలు సుడిగుండాలలో చిక్కుకొని పోకుండా, పెద్ద రాతి బండలను కొట్టుకోకుండా నిరాటంకంగా సాగిపోవటానికి అపాయాలను సూచించే ఎర్రని దీపస్తంభాలను నిర్మిస్తారు. అట్లే సాయినాథుని మధురమైన కథలు అమృతం సహితం సిగ్గుపడేలా దుస్తరమైన భవసాగర మార్గాన్ని అతి సులువుగా దాటింపజేస్తాయి. వారి కథలు ధన్యం. ఇవి శ్రవణాల ద్వారా హృదయంలోకి ప్రవేశించి శరీరాభిమానాన్ని బయటకు నెట్టేస్తాయి. సుఖదుఖాలు అని ద్వంద్వాలు ఉండవు. వీనిని హృదయంలో భద్రపరుచుకుంటే మనసులోని వికల్పాలు నలుదిక్కులా పారిపోతాయి. అంతేకాదు, జ్ఞానం బాగా పోగై అహంభావం నశించిపోతుంది. బాబా యొక్క నిర్మలమైన యశస్సును వర్ణిస్తే, ప్రేమతో శ్రవణం చేస్తే భక్తుల కల్మషాలు దహించుకుపోతాయి. ఇది పరమార్థానికి సులభ సాధనం. మాయాతీత బ్రహ్మ అంటే ఏమిటి? మాయను తరించే ఉపాయం ఏది? ధర్మాచరణలో ఏ ఏ కర్మలు చేస్తే శ్రీహరి ప్రసన్నుడవుతాడు? అత్యంత క్షేమకరమైనది ఏది? భక్తి, ముక్తి, విరక్తి అంటే ఏమిటి? నాలుగు వర్ణాలకు నాలుగు ఆశ్రమాలకు ఉన్న నియమాలు ఏవి? సద్వస్తువు అంటే ఏమి? అద్వైతానికి అర్థమేమిటి? ఇత్యాది విషయాలు అత్యంత గూఢమైనవి. వీనిని తెలుసుకోవాలి అన్న కోరిక కలవారు జ్ఞానేశ్వర ఏకనాథులు రచించిన వివిధ గ్రంథాలను పఠించి ఆనందించగలరు. కృతయుగంలో శమదమాదులు, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపరంలో పూజార్చనాదులు, కలియుగంలో పరమార్థానికి సులువైన సాధనం నామస్మరణం, కథా కీర్తనలు, బ్రహ్మ నాది నాలుగు వర్ణాలకు గురుకథా శ్రవణం సాధనం. స్త్రీలు గాని శూద్రులు గాని నిమ్న జాతులు గాని అందరికీ ఇది ఒక్కటే సాధన. పుణ్య సంశయమున్న అన్నవారే ఈ కథలను శ్రవణం చేస్తారు. శ్రవణంలో ఎవరికైనా నిద్ర ముంచుకుని వస్తే శ్రీహరి వారిని మేలుకొలుపుతాడు. అనవరతం విషయభోగాలను అనుభవించాలి అని కోరుకునే వారికి, విషయ సుఖాలు లభించక దీనంగా దుఃఖించే వారిని కూడా ఈ సత్పురుషుని కథామృతం విషయాల నుండి విముక్తులను చేస్తుంది. యోగాసనాలు, యాగాలు, ధ్యానధారణలు మొదలగు సాధనాలు చేయడానికి నానా ప్రయాసపడాలి. కానీ ఈ కథా శ్రవణంలో ఏకాగ్రత తప్ప మరి ఏ శ్రమ లేదు. ఇటువంటి సాయి యొక్క పావన చరిత్ర సజ్జనులైన శ్రోతలు భక్తితో వింటే వారి ప్రబలమైన పంచ మహాపాతకాలు దహింపబడి నశించుకుపోతాయి. మనం ప్రపంచ బంధనాల్లో బాగా పెనవేసుకుని ఉన్నాము.
అందువల్ల మన నిజస్వరూపం మరుగున పడింది. ఈ బంధనాలు కథాశ్రవణంతో వదిలై విడిపోతాయి. అప్పుడు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ కథలను జీవితాంతం స్మరించుకుంటూ ఉండాలి. వానిని నిత్యం పారాయణం చేసే జీవుల భవబంధనాల నుండి విముక్తులై శాంతిని పొందాలి. ఈ కథలను భక్తిభావంతో చదువుతున్నా వింటున్నా సాయిపై ధ్యానం సహజంగా కుదిరి దానితో వారి సాకార సగుణ రూపం కళ్ళల్లో కనిపించి చిత్తం వారి యందు దృఢంగా నిలిచిపోవాలి. అప్పుడు సద్గురువు యందు భక్తి కలిగి సంసారమందు ప్రపంచమందు విరక్తి కలిగి గురుస్మరణ యందు ప్రీతి కలిగి మనస్సు నిర్మలంగా ఉంటుంది. ఈ ఉద్దేశంతోనే సాయిబాబా కరుణతో నన్ను నిమిత్త మాత్రంగా చేసి స్వయంగా ఈ రచనా కార్యాన్ని చేశారు. ఆవు పొదుగు నిండా బాగా సమృద్ధిగా పాలు ఉన్నా దూడ లేకుండా పాలు చేపదు. ఇది ఆవు యొక్క నైజం. సాయి యొక్క ప్రేమ కూడా ఇట్టిదే. సాయి దయామయి చాతక పక్షి వంటి నా కోరికలను మన్నించి నాపై ఆనంద వృష్టిని కురిపించి నా ఈ చిన్న కోరికను తీర్చి భక్తులకు కూడా ఆనందాన్ని కలుగజేశారు. భక్తి ప్రేమల కౌతుకం ఎంత విచిత్రం! బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది. అందుకే బిడ్డ నోరు తెరవకముందే బిడ్డ నోటికి తన స్తన్యాన్ని అందిస్తుంది. ఆమె బాధ ఎవరికి అర్థమవుతుంది? బిడ్డకు అది తెలియదు. అడగకుండానే తల్లి తప్ప అన్యులెవరు స్తన్యమివ్వగలరు? బిడ్డను నగలతో అలంకరించి తల్లి ఆనందిస్తుంది. కానీ అందులోని మాధుర్యాన్ని బిడ్డ ఎరుగడు. ఆ కౌతుకం ఒక్క తల్లికే తెలుస్తుంది. సద్గురు పద్ధతి కూడా ఇదే. నా బిడ్డ యొక్క అవసరాలను ఎవరు తీరుస్తారు అన్న తపన తల్లికి తప్ప ఎవరికి ఉంటుంది? అలాంటి వాత్సల్యం అరుదు. మంచి తల్లి కడుపున పుట్టడం దేవుడు అనుగ్రహించిన మహాభాగ్యం. ఎంతో బాధను సహించి జన్మనిచ్చిన తల్లి కష్టం బిడ్డలు ఎరుగరు. ఈ విషయంలో బాబా చెప్పిన ఒక మాటను వినిపిస్తాను. సజ్జనులైన శ్రోతలు శ్రద్ధగా వినండి. క్రీస్తు శకం 1916వ సంవత్సరంలో ప్రభుత్వంలోని నా ఉద్యోగం ముగిసింది. నా అర్హతను అనుసరించి నా పింఛను నిర్ణయమైంది. అప్పుడు షిరిడీ ప్రయాణానికి సమయం వచ్చింది. అది గురు పౌర్ణమి రోజు. గురు పూజకు భక్తులు సమావేశమయ్యారు. అన్నా చించినీకర్ తనంతట తానే బాబాతో నా గురించి సిఫారసు చేయడం వినండి. అన్నాకు నాపై చాలా చింత. బాబాతో, ఇతనిది పెరుగుతున్న సంసారం, అందువలన ఇతనిపై కృప చూపండి. ఇతనికి వచ్చే పింఛను ఏమి సరిపోతుంది? అన్నాసాహెబుకు వేరే ఉద్యోగంలో ఉంచి ఇతని చింతను దూరం చేయండి అని ప్రార్థించాడు. బాబా ఇలా జవాబిచ్చారు. ఇతనికి ఏదో ఒక ఉద్యోగం లభిస్తుంది. ఇప్పుడు నా సేవ చేయని, ప్రపంచం సుఖమయమవుతుంది. ఇతని పళ్ళాలు ఎప్పుడూ నిండి ఉంటాయి. యావజ్జీవం అవి ఖాళీ కావు. భక్తితో నావాడై ఉంటే ఇతని ఆపదలను హరించి వేస్తాను. ఎలా ప్రవర్తిస్తే మాత్రం చెడిపోయేదేముంది అని అనేవాడు మూర్ఖులు.
ధర్మాచరణ త్యజించిన వారి సహవాసాన్ని విడిచిపెట్టాలి. అలాంటి వారిని భయంకరులుగా తలచి వారు ఎదురుపడితే పక్కకు తొలగిపోవాలి. వారి నీడలోనైనా ఉండకూడదు. కష్టాలను సహించాలి. ఆచారహీనులు, శీలభ్రష్టులు, బుద్ధిహీనులు, మంచి చెడు తారతమ్యం తెలియని వారు తమ మనోభిష్టాలను ఎలా పొందుతారు? ఏ రుణానుబంధము లేకుండా ఎవరూ మన వద్దకు రారు. శ్వాన సూకరాలైనా దోమలైనా అంతే. కనుక చీ చీ పో పొమ్మని ఎవరిని తరిమి వేయకండి. ఇకపై ప్రేమతో భక్తిభావంతో నా సేవ చేస్తే దేవాది దేవునికి కరుణ కలిగి అక్షయమైన నిధి ప్రాప్తిస్తుంది. మరి ఈ పూజ ఎట్లా చేయాలి? నేనెవరినో నిశ్చయంగా ఎలా తెలుసుకోవాలి? సాయి యొక్క శరీరం నశించిపోయేది. అవినాశి అయిన బ్రహ్మ పూజింపదగిన వారు. నేను అష్ట స్థావర ప్రకృతి రూపంలో నలుదిశలా వ్యాపించి ఉన్నాను అని శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతా వ్యాఖ్యమందు చెప్పాడు. స్థావర జంగమాత్మక జగత్తులో వివిధ నామరూపాలన్నింటిలో నేనే అష్టదా ప్రకృతిగా నటిస్తున్నాను. ఇది నా చమత్కారమే అని. ఓం ప్రణవం నా వాచకం, దాని వాచ్యం నేనే, విశ్వంలో అనేక వస్తువుల్లో నేనే నిండి ఉన్నాను అని ఇంతటితో మనం ఈ ప్రేమ అమృతాన్ని ఇంతటితో ముగింపు పలుకుదామండి. మళ్ళీ రేపు మళ్ళీ కలుసుకుందాం. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబా వారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.